దాదాపుగా రెండు వేల ఆరు నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాం. మా కుటుంబం సుదీర్ఘ సుదీర్ఘంగా దాదాపు అరవై సంవత్సరాల నుంచి మా కుటుంబం రాజకీయాల్లో ఉంది. అయితే ఎప్పుడన్నా ఏదన్నా ఒక సభకి జనాన్ని తరలించాలి అంటే బస్సులు పెట్టి బ్రతిమాలి మీరు రండి బాబు అని చెప్పి చెప్పని వాళ్ళని తరలించాల్సినటువంటి పరిస్థితి ఉండేది. నేను అనేక సమావేశాలు చూశాను. జాతీయ స్థాయిలో వచ్చినటువంటి నాయకులు nellore వచ్చినప్పుడు చూసాం, ముఖ్యమంత్రులు లేదా వివిధ అధికారులు చాలామంది వచ్చినప్పుడు చూసాం, వివిధ అధికార హోదాలో ఉండేటువంటి వాళ్ళు చాలామంది వచ్చినప్పుడు చూసాం. అయితే దాదాపుగా ఈరోజు మేదరమెట్ల అంటే nellore జిల్లాకు సంబంధించి చాలా దూరం, రెండు వందల కిలోమీటర్లు దాదాపుగా కొన్ని నియోజకవర్గాలకి, తిరుపతి నియోజకవర్గానికి అయితే మూడు వందల పైచిలుకు కిలోమీటర్లు ఉండేటువంటి పరిస్థితి. ముందుగా అన్ని గ్రామాల్లో చెప్పాం, మహిళలు ఇబ్బంది పడతారు, మీరు రాలేరు, తట్టుకోలేరు అని చెప్పి చెప్పి కేవలం పురుషులనే రమ్మని చెప్పి చెప్పాం, మగవాళ్ళనే రమ్మని చెప్పి చెప్పాం. అయితే ఎంత మేర వీలైతే అంత మేర రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేస్తే, మాకు మీరు రవాణా సౌకర్యం ఏర్పాటు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారి సభకి తీసుకువెళ్ళడానికి అని చెప్పి చెప్పి మొట్టమొదటిసారిగా నా జీవితంలో అలకపోనడం అనేటువంటిది ప్రజలు చూడడం జరిగింది. ఇది ఎన్నడూ జరగలేదు. నాయకులు కానీ కార్యకర్తలు కానీ మనం ఇస్తాం దానికన్నా తక్కువ ఇస్తే ఆనందపడిపోయేవాళ్ళు, అబ్బా ఇంతమందిని తరలించాలని చెప్పి చెప్పి అనుకుంటున్నాం, ఇంకా తగ్గించి ఇచ్చారని చెప్పి చెప్పి మొట్టమొదటిసారి నా జీవితంలో ఇచ్చిన దానికన్నా మీరు ఇంకా మాకు ఎక్కువ ఇవ్వలేకపోయారని చెప్పి చెప్పి ఈరోజు ఉదయం కూడా పాపం కొంతమంది ఫోన్ చేసి బాధపడడం జరిగింది. మేము సిద్ధంగా ఉన్నాం, కొన్ని దగ్గరలో అయితే మీరు వెళ్ళలేరు, రెండు వందల కిలోమీటర్ల పైచిలుకు కష్టం అని చెప్పి చెప్తే, లేదు మేము కింద కూర్చొని వెళతాము అని చెప్పి చెప్పి బస్సులో కొంతమంది యువకులు నిలబడి వెళ్ళారు, కొంతమంది కింద కూర్చుని వెళ్ళారు. ఇంత స్పందన అనేటువంటిది నేను ఎన్నడూ చూడలేదు. ఇది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం, ఈరోజు ప్రతి ఒక్కరు చర్చించుకునేటువంటి విషయం. గ్రామాలలో బస్సు వెళ్ళిన వెంటనే చెప్పినటువంటి వాళ్ళు కాకుండా చెప్పనటువంటి వాళ్ళకి కూర్చొని బస్సులు నిండిపోయాయి. ఈ చెప్పినటువంటి వాళ్ళు పాపం ఎక్కలేకపోయారు, నిలబడిపోయారు, ఆగిపోయారు, నిలిచిపోయారు. అందరికీ చెప్పాం, వేల సంఖ్యలో బస్సులు బయలుదేరుతున్నాయి, వేల సంఖ్యలో కార్లు బయలుదేరుతున్నాయి, వేల సంఖ్యలో టెంపోలు లాంటి ప్రైవేటు వాహనాలు బయలుదేరుతున్నాయి, మీరు ఇబ్బంది పడతారు అంటే ఏమీ ఇబ్బంది పడ్డా పర్వాలేదు, మేము రావాల్సిందేననేటువంటి ఒక దృఢ చిత్తంతో ఈరోజు తరలి వచ్చినటువంటి నేపథ్యం ఎన్నడూ చూడనటువంటి పరిస్థితి. లక్షలాది మంది తరలి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించడం జరిగింది. ఇది నిజంగా రాష్ట్ర నేను ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇది ఒక చరిత్ర.
అంతమంది ఒక దగ్గర గుమికూడడం, జనాన్ని ఒక్కసారి కింద ఉన్నటువంటి వాళ్ళకన్నా స్టేజ్ మీద ఉన్నటువంటి వాళ్ళని చూస్తే అసలు కళ్ళు తిరిగేటువంటి పరిస్థితి, ఒక అలలాగా జనసముద్రంలాగా ఎక్కడ చూసినా సరే. కాబట్టి అంత కష్ట నష్టాలకు వచ్చి ప్రజలు అంత పెద్ద ఎత్తున పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించడానికి తరలి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు సభలు పెట్టుకొని ప్రజల మధ్యకు వెళ్ళి ప్రజలతో మమేకమవుతుంటే చంద్రబాబు ఎక్కడున్నాడు, చంద్రబాబు ఏం చేస్తున్నాడు? రా కదలిరా సమావేశం ఏర్పాటు చేశాడు కొన్ని దగ్గరలో. ఆ రా కదలిరా సమావేశాలు చూస్తే పాపం ఓన్లీ ఆ ఎల్లో మీడియాకు సంబంధించినటువంటి కొన్ని మంది ఛానల్స్ని పరిపిస్తున్నారు. ఎక్కడన్నా మీరు మాట్లాడేటప్పుడు జనాన్ని చూపించినటువంటి సందర్భం ఉందా? ఖాళీ కుర్చీలు లేరాడు జనం. ఎంతసేపటికి ఎవరున్నా లేకపోయినా మీడియాలో వస్తే చాలని చెప్పి ఒక గంట చంద్రబాబు నాయుడు మైకేల్ జాక్సన్ లాగా మెడకం తగిలించుకొని వచ్చి దాని గురించి మాట్లాడిపోవడం తప్ప ఎక్కడన్నా ఎన్నడన్నా నేను జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు సభను చూపించారు, జనాన్ని చూపించారు, జనం యొక్క స్పందన చూపించారు. నువ్వు మాట్లాడేటప్పుడు జనాన్ని చూపించగలుగుతున్నారా అంటే జనం లేరు. రా కదలిరా అని నువ్వు పిలిస్తే రావు, నువ్వు పిలిస్తేనని చెప్పి చెప్పి నువ్వు వెళ్ళిపోమని చెప్పి చెప్పి నిన్ను తరిమి కొట్టడానికి సిద్ధమవుతున్నారు. వచ్చినటువంటి వాళ్ళు ఎవరు కూలీ జనం కూడా కాసేపు పది నిమిషాలు వెళ్ళిపోతున్నారు. నీ ముఖం చూడడానికి జనం ఇష్టపడటం లేదు. నీ ముఖం అంటేనే జనానికి కాకుండా వచ్చేసింది. అందుకని చంద్రబాబు ఏం చేశాడు, ఇది ఎట్టా జనం వచ్చేటట్టు లేరనని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను నమ్ముకున్నాడు.